ప్రభుత్వం చెప్పిన విధంగా ఉచిత ఇసుక విధానాన్ని వెంటనే అందుబాటులోకి తీసుకురావాలని నెల్లూరు నగర భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం గాంధీ బొమ్మ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ ధర్నా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని చంద్రబాబు నగర్లో డీఎస్పీ శ్రీనివాసుల ఆధ్వర్యంలో మంగళవారం పోలీసులు కార్ సెర్చ్ నిర్వహించారు. ప్రతి ఇంటికి నిశితంగా వెళ్లి పరిశీలించారు. సరైన పత్రాలు లేని పదమూడు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కమిటీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఉచితంగా ఇసుకను అందజేస్తామని హామీ ఇచ్చిందన్నారు. ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు పూర్తయినా పూర్తి స్థాయిలో ఇసుక అందుబాటులోకి రాలేదని తెలిపారు. దీనివల్ల భవన కార్మికులు నష్టపోతున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉచితంగా ఇసుక పంపిణీ విధానం అమలు జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు.
ఇసుకను ఉచితంగా ఇవ్వాలి, ఉచితంగా ఇసుకను వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చారు, భవన నిర్మాణ కార్మికులకు హామీ ఇచ్చారు. అయితే గత ప్రభుత్వం డబ్బులు వసూలు చేసింది, మా ప్రభుత్వం వచ్చాక ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదే సందర్భంలో లాస్ట్ టైం ఎలక్షన్ ఒక ప్రచారంలో లోకేష్ బాబు నెల్లూరుకు వచ్చినప్పుడు కూడా మేము అర్జీ ఇచ్చాము, మా ప్రభుత్వం వస్తే మేము ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు దాదాపు మూడు నెలలు గడుస్తూ ఉంది అధికారం చేపట్టి, ఇప్పటి వరకు ఇసుక బయటికి రాక భవన నిర్మాణ కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఒక బిల్డింగ్ పూర్తి కావాలంటే నలభై మంది వర్కర్లు ఉంటే కానీ ఆ బిల్డింగ్ పూర్తి కాదు. ఇసుక లేక ఈ నలభై మంది వర్కర్లు ఆగిపోవడం జరిగింది. అందుకని ఇసుకనిచ్చి అందులో ఇది ఆషాఢ మాసం, మంచి శ్రావణ మాసంలో చాలా పనులు శంకుస్థాపనలు జరుగుతాయి. అలాంటి సందర్భంలో శంకుస్థాపనలు చేసుకొని ఇసుక ఎప్పుడు వస్తుందో పని ప్రారంభిస్తామని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇసుక లేక వ్యాపారస్తులు వ్యాపారాలు కూడా ఆగిపోయాయి. వ్యాపారస్తులు అంటే ఒక బిల్డింగ్ సంబంధించి దాదాపు వంద రకాల వస్తువులు కొనుగోలు జరుగుతాయి. అది స్టీలా, సిమెంటా, ఇటుకరాయ, పెయింటా, ప్లంబింగ్ సామాన్ల, పెయింటింగ్ సామాన్ల, పాలిష్ సామాన్లు ఇవన్నీ ఎత్తుకుంటే ఇంతమంది ఓనర్లు కానీ వ్యాపారస్తులు కానీ మొత్తం వ్యాపారాలు అయిపోయి, అలాగే ట్రాక్టర్లు టిప్పర్లు అన్నీ కూడా బళ్ళు కొనిపెట్టుకొని అందరూ కూడా యాభై లక్షల రూపాయలు టిప్పర్లు కొనిపెట్టుకొని బాడిగలు లేక వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకని భవన నిర్మాణ కార్మిక సంఘానికి సంబంధించి వీళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈరోజు మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా ఇస్తానన్న టీడీపీ ప్రభుత్వం ఈరోజు ఇసుక ఇవ్వమని అడుగుతున్నాము, ఇసుక అందుబాటులో తెమ్మని అడుగుతున్నాము, ఉచిత ఇసుకను ఇవ్వమని చెప్పేసి ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున నెల్లూరు సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అందరిని కూడా కోరుకుంటూ భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీస్.